Dil Raju artificial intelligence స్టూడియోని స్టార్ట్ చేయబోతున్నాడు. కారణం మాత్రం man of masses NTR, super star Mahesh బాబునే. వీళ్ల వల్లే తను ఆల్రెడీ ఉన్న వెంకటేశ్వర బ్యానర్ కాకుండా ఏఐ స్టూడియో స్టార్ట్ చేస్తున్నాడు. అది కూడా 100 కోట్ల ఖర్చుతో. ఏకంగా హాలీవుడ్ స్టూడియోలకి సపోర్ట్ చేసే ఏఐ కంపెనీతో టైఅప్ అయ్యాడు. దీనంతటికీ ఎన్టీఆర్ మహేష్ బాబుకు ఉన్న లింకే షాకింగ్ గా మారింది. Man of masses NTR Dragon సినిమాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారు. అందుకోసం ఏకంగా 150 కోట్లు ఖర్చు పెడుతున్నారు. సూపర్ స్టార్ Mahesh Babu 29వ సినిమా కోసం ఏకంగా 350 కోట్లు విజువల్ ఎఫెక్ట్స్ కి ఖర్చు చేస్తుంటే అందులో 300 కోట్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కే ఖర్చు చేస్తారట. ఈ రెండు సినిమాలు ఇండియన్ సినిమా ట్రెండ్ నే మార్చేలా ఉన్నాయి. ఫైనల్ గా ఎన్టీఆర్ తీసుకున్న నిర్ణయం వల్ల కూడా దిల్ రాజు ఏఐ స్టూడియోకి రెడీ అయ్యాడు. గేమ్ చేంజర్ లాంటి డిసాస్టర్ తో వందల కోట్లు లాస్ అయినా ఇంత రిస్క్ చేసి 100 కోట్ల ఏఐ స్టూడియోకి రెడీ అవ్వడం వెనుక సాలిడ్ రీజన్ ఉంది. ఎన్టీఆర్ Mahesh Babu సినిమాల వల్లే దిల్ రాజుకు కొత్త దారి దొరికింది. అదేంటో మీరే చూసేయండి.
బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్, 35 mm నుంచి ఐమాక్స్ వర్షన్ వరకు సినిమా స్టాండర్డ్స్ మారిపోయాయి. మామూలు టెక్నిక్స్ నుంచి కంప్యూటర్ గ్రాఫిక్స్లోనే ప్రపంచాన్ని రీక్రియేట్ చేసేంతగా సినిమా ఎదిగింది. ఇప్పుడు సీన్లోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఎంటర్ అయిపోయింది. దాంతోనే డ్రాగన్, SSMB 29 లాంటి సినిమాలు పాన్ వరల్డ్ మార్కెట్ మీద దాడి చేయబోతున్నాయి. ఇంతవరకు ప్రశాంత్ నీల్ కానీ రాజమౌళి కానీ వాళ్ళు తీస్తున్న సినిమాల్లో ఏఐ టెక్నాలజీని వాడుతున్నట్టు అనౌన్స్ చేయలేదు. అసలు లాంచింగ్ సైలెంట్గా కానిచ్చేశారు. ఇంకా డీటెయిల్స్ బయటికి రానిస్తారా? కానీ చాలా లీకులతో కొన్ని విషయాలు మాత్రం తెలుస్తున్నాయి. డ్రాగన్, SSMB 29లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సాయంతో గ్రాఫిక్స్ వర్క్ జరగబోతుందట. ఈ విషయం అఫీషియల్గా బయటకు రాలేదు. కానీ టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజు కొత్త ఏఐ స్టూడియో పుణ్యమా అని డ్రాగన్లో 150 కోట్ల AI graphics, super star Mahesh Babu 29వ మూవీలో 300 కోట్ల ఖర్చుతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సాయంతో గ్రాఫిక్స్ ప్లాన్ చేశారని తేలింది. మే 4న దిల్ రాజు ఏఐ స్టూడియో షురూ కాబోతోంది. అయితే డ్రాగన్, SSMB 29 మూవీల వల్లే దిల్ రాజు ఇలా ఏఐ స్టూడియో పెట్టాల్సి వచ్చిందట. Man of masses NTR, super star Mahesh Babu వల్లే దిల్ రాజు ఏకంగా 100 కోట్ల ఖర్చుతో హాలీవుడ్కి ఏఐ టెక్నాలజీ సపోర్ట్ చేసే క్వాంటమ్ గ్లోబల్ ఏఐతో టైఅప్ అయ్యారట. దీనంతటికీ రీజన్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తారక్ చేస్తున్న డ్రాగన్లో గ్రాఫిక్స్ వర్క్ క్వాలిటీ కోసం ఏఐ టెక్నాలజీని వాడుతున్నారట. 300 కోట్ల ఖర్చుతో ఇదే టెక్నాలజీని విజువల్ ఎఫెక్ట్స్ కోసం వాడుతున్నారు. వీటి కోసం ఎక్కడికో వెళ్లే కంటే హైదరాబాద్లోనే ఓ స్పెషల్ ఏఐ స్టూడియో ఉంటే ఎలా ఉంటుందనేది తారక్ ఐడియా అని తెలుస్తోంది. బాహుబలి, RRR graphics works ప్రపంచవ్యాప్తంగా జరిగిన 70% పని సూపర్విజన్ మాత్రం ఇక్కడి నుంచే జరిగింది. సో అలాగనే డ్రాగన్ గ్రాఫిక్స్ కోసం ఎక్కడికో వెళ్లే కంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సాయంతో ఇక్కడే ఓ సెటప్ సిద్ధం చేస్తే ఎలా ఉంటుందనే డిస్కషన్ జరిగిందట. సురేష్ ప్రొడక్షన్స్, గీతా ఆర్ట్స్ కూడా ఇటువైపు ఆలోచించి నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. ఇక సూపర్ స్టార్ Mahesh Babu విషయంలో రాజమౌళి కూడా ఎన్టీఆర్ నిర్ణయానికి ఓటేశాడట. దీంతో ఈ రెండు సినిమాల వర్క్స్ దిల్ రాజు కొత్త ఏఐ స్టూడియోకు దక్కే ఛాన్స్ ఉంది. సో రెండు ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి 500 కోట్ల గేమ్ చేంజర్ ఫ్లాప్ తర్వాత కూడా 100 కోట్లు పెట్టి ఓ ఏఐ స్టూడియో సెటప్ రెడీ చేస్తున్నాడు దిల్ రాజు. ఇది ఇండస్ట్రీలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన టాక్.